పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ప్రచార కార్యదర్శి మేడగం వెంకటేశ్వర రెడ్డి, ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం లక్కవరం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఘోరంగా కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీకి ఇంకా బుద్ధి రాలేదని, పెన్షన్లు తీసివేస్తున్నారంటూ పెన్షన్దారులను అభద్రతా భావానికి లోను చేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతుందని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సమర్థమైన పాలనలో ఆరు గ్యారెంటీలు తప్పనిసరిగా అమలు చేస్తామని ఆయన తెలియజేశారు. దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు మరియు కడియాల లలిత్ సాగర్ గారు నాయకత్వంలో అందరికీ సమాన న్యాయం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో అందరు నాయకుల్ని పాల్గొనమని పైనుంచి ఆదేశాలు ఉన్నాయి. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మన నాయకులు మొత్తం పాల్గొంటున్నారు. అయితే కొంతమంది వైసీపీ నాయకులు రెండు లక్షల దాదాపు రెండు లక్షల యాభై వేల పెన్షన్లు తీసేసినారని దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ దుష్ప్రచారాన్ని మండల నాయకత్వం, నియోజకవర్గ నాయకత్వం, జిల్లా నాయకత్వం, స్టేట్ నాయకత్వం అందరూ కూడా దీన్ని తిప్పికొట్టాలి. ఎందుకంటే కేవలం మొన్న పెన్షన్లు అనేది ఓన్లీ వెరిఫికేషన్, అందరికీ లబ్ధిదారుల మొత్తానికి పెన్షన్లు అందుతున్నాయా లేదా అనే ఒక్క ముఖ్య ఉద్దేశంతో వెరిఫికేషన్ చేసినారు మొన్న. దీన్ని దీని మీద అపోహలు సృష్టించి ఏమైనా కానీ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఈ రకంగా వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారాన్ని ఖచ్చితంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు మొత్తం దీన్ని తిప్పికొట్టాలి. పోతే మన ముఖ్యమంత్రి గారు సిక్స్ గ్యారంటీ అమలు వీటి వీటి మీద కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. ఇదంతా తప్పు. ఖచ్చితంగా సిక్స్ గ్యారంటీ పథకాలు ఖచ్చితంగా అమలవుతాయి. మొన్న ఒక వైసీపీ నాయకులు కొంతమంది చెప్తున్నారు, ఒక్క బిడ్డకే డబ్బులు ఇస్తారంట, ముగ్గురుంటి ఇయ్యరంట అని. అది తప్పు. మన లోకేష్ బాబు గారు మనం చెప్పారు, ఎంతమంది బిడ్డలున్నా ఒక్కొక్క బిడ్డకు పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చేదని చెప్పినారు. పోతే ఆర్టీసీ బస్సులో మహిళలకి ఉచిత ప్రయాణం అనేది త్వరలోనే పథకం ప్రారంభం కాబోతుంది. పోతే మూడు సిలిండర్ల పథకం కూడా త్వరలో అది కాబోతుంది. ఏదైనా step by step, one by one అన్ని పథకాలు కూడా నూటికి నూట యాభై శాతం అన్ని పథకాలు కూడా ఖచ్చితంగా అమలు తీరుతాయి. వైసీపీ గవర్నమెంట్ లాగా మనం ఏదో పది పథకాలు చెప్పి ఒక పథకం ఇచ్చి చేతులు దులుపుకునే రకం కాదు. ఖచ్చితంగా పార్టీ కార్యకర్తలైనా నాయకులైనా కష్టపడి ఇంకా కష్టపడి పనిచేస్తే మనకు భవిష్యత్తు ఉంటుంది.
ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ లక్ష్మీ మేడం గారి సహకారంతో, లలిత్ సాగర్ గారి సహకారంతో మనం ఖచ్చితంగా మనం పనిచేస్తే మనకి భవిష్యత్తు ఉంటుంది. ఏదైనా కానీ ఏ సమస్య వచ్చినా ఊర్లో కానీ ఎక్కడైనా సరే మన నాయకులు అందరూ స్పందించి మన కార్యకర్తలకు కానీ ఎవరికైనా ఏ సమస్య వచ్చినా కానీ వెంబడే స్పందించి పనిచేయాలా. దీనికి మేడం గారి సహకారం మనకు ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పినారు ఆల్రెడీ వాళ్ళు మనకి. ఖచ్చితంగా మనం ఏదైనా కానీ మనం చేసి పోతే ఇంకోటి కొత్త విషయం ఏంటంటే ఎన్ఆర్జీఎస్లో కూడా మన కరువు పనిలో కూడా కొన్ని కేంద్ర ప్రభుత్వం సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మనకు కొన్ని కొన్ని ఈ వాట్సాప్ దీంట్లో కూడా బర్రెల షెడ్లు, గొర్రెల షెడ్లు ఉన్నాయంట. ఖచ్చితంగా అవి కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా మనం ఇప్పిస్తాం. మనకు పార్టీలతో సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా పనిచేస్తాం మనం. ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ చూసే పని లేదు. ఎవరైనా మనకి ఈ పని కావాలంటే ఖచ్చితంగా మనం చేపియాల్సిన దాన్ని బాబు గారు కూడా మనకు అది చెప్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ప్రజలు మనందరం నాయకులు అయినా సరే, కార్యకర్తలు అయినా సరే అందరం కష్టపడి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు అందరూ కష్టపడి పనిచేస్తేనే మనకు ఫలితాలు ఉంటాయి. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మన మీద పెట్టుకున్న నమ్మకాలు మనం వమ్ము చేయొద్దు. మేడం గారైనా సరే, సాగర్ సార్ అయినా సరే, వీళ్ళందరూ కూడా మనల్ని ఎంతో నమ్మి మనకు కొన్ని కొన్ని పనులు అప్పచెప్పున్నారు. మనం ఖచ్చితంగా ఈ పనులన్నీ చేసి ప్రజల మనల్ని పొందటానికే టీడీపీ నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని కోరుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై మేడం మేడం గారు, సాగర్ సార్. నా పేరు మేడగ వెంకటేశ్వర రెడ్డి, మా తాళ్ళూరు మండలం లక్కవరం. నేను జిల్లా పార్టీ కార్యదర్శిని. నమస్కారం.